Hi all, welcome back to my channel Neelu tho Muchatlu. ఇదైతే వినాయక చవితి పార్ట్ 2 వీడియో అండి. పార్ట్ 1 పెట్టాను కదా, పార్ట్ 2 అండి. దాని కన్క్లూజన్ వీడియో అండి ఇది. ఆ రోజు అయితే మంచిగా వినాయకుని పూజ చాలా బాగా జరిగిందండి. పెద్దదేమో పెద్ద అబ్బాయి తెచ్చుకుని, చిన్నది బుడ్డదేమో చిన్న అబ్బాయి తెచ్చుకున్నాడండి. రెండు కూడా వినాయకులు పెట్టాను. పక్కన ఉన్నదేమో లాస్ట్ ఇయర్ అండి, అది కూడా ఇక్కడ పెట్టుకున్నాను నేను, గుర్తింపుగానే ఉంచుకున్నానండి. ఆ రోజు అయితే మందార పూలతో మాత్రమే నేను పూజ చేసుకున్నానండి. చాలా మంచిది అన్నారు. 5 రకాల ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా అవి అయితే ఇక్కడ పెట్టేసుకున్నానండి. నేను రెడీ అయ్యేలోపు మా హస్బెండ్ అయితే అన్నీ పెట్టేసుకున్నాను ఇక్కడ ఫ్రూట్స్. ఇంకా తర్వాత నేను 5 రకాలు నైవేద్యాలు చేసి ఎక్కువ చేయలేదండి. పులిహోర, బఠానీ, నైవేద్యాలు అయితే ఇంకా 5 రకాలు చేసుకున్నానండి. ఇంకా 5 పెట్టుకున్నాను. దీపారాధన అయితే నేను మీషోలో తీసుకున్న దాని లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో పెడతానండి. ముందుకైతే ఇగో గరికపాటితో పూజ అయితే చేసుకున్నాను. చాలా బాగా జరిగిందండి పూజ. బయట వర్షం పడుతుంది, లోపల అయితే పూజ అవుతుంది. చాలా మంది కూడా వినాయక చవితి చాలా బాగా చేసుకుంటారు. బయట పెద్ద పెద్ద విగ్రహాలు పెడతారు. వర్షం నాన్ స్టాప్ పడుతూనే ఉంది. పాపం ఎలా చేసుకున్నారో ఏంటో తెలియదు కానీ చాలా బాధ అనిపించిందండి. బాగుంది, చాలా బాగా జరుగుతుంది కానీ వర్షం ఆగితే సరిపోని అనుకున్నాము. ఇగోండి నేనైతే ఇంకా పూజ చేసుకున్న హస్బెండ్ అబ్బాయి అయితే బయట కూర్చొని నేనైతే లాస్ట్లో పూజ చేసుకుంటున్నానండి. రెండు చేతులకి 2 డజన్లు గాజులు వేసుకొని చూసారు ఎంత బాగుందండి. మనకి ఏంటంటే మనం ఎంత రెడీ అయినా సరే మన చేతులకు బ్యాంగిల్స్ మనం అలంకరించుకున్న దాంట్లోనే ఉంటుందండి. నాకు చాలా బాగా రెడీ అయ్యాను అనిపించిందండి. పూజ అయితే చేసుకున్నాను. ప్రసాదాలన్నీ కూడా నైవేద్యాలన్నీ కూడా దేవుడికి సమర్పించేసానండి. ఇగోండి ఇలా సమర్పించుకుంటున్నాను. చేసుకొని ఇంకా పిల్లలకైతే ఇంకా టిఫిన్ వాళ్ళకైతే టిఫిన్ పెట్టాలి. ఇలా మంచిగా పూజ చేసుకొని ఇంకా కొంచెం బయట కూడా చిన్న వర్క్ ఉంది, అది చూసుకుని రావాలి. ఇక నా పూజ అయితే అయిపోయిందండి. నేనైతే ఇంకా నైవేద్యాలన్నీ అక్కడ పెట్టుకొని ఇంకా బయట కూడా ప్రసాదాలు కొందరికి ఇవ్వాలి కదండి. పూజ అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే మా హస్బెండ్కి అయితే నేనైతే నేను చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ప్లేట్లో పెట్టేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చానండి. ముందు హస్బెండ్కి ఇవ్వాలి, వాళ్ళకైతే ఇచ్చిస్తాను. పిల్లలు కూడా పక్కన తింటున్నారండి. మంచిగా ప్రసాదాలు ఎలా ఉన్నాయంటే మా హస్బెండ్ చాలా బాగున్నాయి అంటున్నారు. ఈ ఇయర్ అయితే చాలా బాగా జరిగిందండి. పూజ అయిపోయిన తర్వాత బయట కొంచెం పిక్స్ తీసుకున్నానండి. బయట వర్షం పడుతుంది, క్లైమేట్ చూసారు ఎంత బాగుందో, చాలా కూల్గా సమ్మగా ఉంది వెదర్ అయితే మాత్రము. ఇంకైతే నేను కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. ఈ చాకర్ అయితే నేనైతే సౌత్ ఇండియాలో తీసుకున్నానండి. ఒకసారి జ్యువెలరీ కలెక్షన్ కూడా మీకు చూపిస్తానండి. నేను నా దగ్గర ఏ ఐటమ్స్ ఉన్నాయని. ఈ శారీ అయితే నేనైతే 3 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. మీషోలో తీసుకున్న అప్పుడైతే స్టార్టింగ్లో ట్రెండింగ్లో ఉన్న శారీ అండి ఇది. ఈ శారీ అయితే చాలా బాగా అనిపించింది, బాగుంది. కలర్ కూడా పెద్ద షేడ్ అవ్వలేదు, అంతా బాగుంది, మంచిగా అనిపించింది, నిండుగా ఉన్నట్టు అనిపించింది నాకైతే. నేను ఎలా ఉన్నా కామెంట్స్ కామెంట్ చేయండి. మా హస్బెండ్ దగ్గర అయితే నేనైతే ఆశీర్వాదం తీసుకున్నాను. పూజ అయిన తర్వాత ఆశీర్వాదం తీసుకుంటున్నాను. ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది కదండి. ఆశీర్వాదం తీసుకున్న మా హస్బెండ్ అంటున్నాడు, కూర్చున్నావు పైకి లేవలేకపోతున్నావా, నేనేమో సే హ్యాండ్ అవ్వని అడుగుతున్నారు.
పూజ అయిపోయిన తర్వాత ఇంకా అంట్లు గట్ట అన్ని తోమేసి ఇల్లు శుభ్రం చేసిన తర్వాత మేమైతే ఈవినింగ్ అయితే సినిమాకి, ఫస్ట్ ఒక సినిమాకి వెళ్ళామండి. కూలీ మూవీకి వెళ్ళామండి. ఖాళీ అస్సలు లేదు. వినాయక చవితి కదా, అస్సలు ఖాళీ అంటే లేదు. హౌస్ఫుల్ బోర్డు పెట్టేశారు. మా హస్బెండ్ అయితే ఇంకా అందులో లోపల ఉన్న అతని ఫ్రెండ్ అంట, ఆయన దగ్గరికి వెళ్ళి కొన్ని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళైతే టికెట్లు అయితే ఇచ్చారు. చెప్తానండి, అస్సలు ఖాళీ అంటే ఖాళీ లేదు. ఇంక వెళ్ళిన 1 వీక్ అనుకుంటా కదా, అసలు ఖాళీ లేదు. అసలు సౌండ్ వస్తూనే ఉందండి. అసలు మామూలు అసలు వినిపించలేదు కూడా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నానండి మీకు. చూడండి పిక్స్ ఎలా ఉన్నాయని కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం మర్చిపోకండి. వీడియో ఎలా ఉందో, నేను ఎలా రెడీ అయ్యాను ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం మర్చిపోకండి. ఇదండి వీడియో మాత్రము. Like and share and subscribe చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా మీకు మంచిగా పెడతానండి. నన్ను అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందండి మాత్రం మర్చిపోకండి చెప్పాలి కామెంట్ సెక్షన్లో మాత్రము.